పురోహితుడు అంటే ఊరి హితము కోరేవాడు. అనగా muhurtham, పంచాంగము, విశుద్ధ శుద్ధి, వాస్తు శుద్ధి చూసేవాడు. జన్మ శౌచాదులు, భాగ్యచక్రము, పాడి పంటలు వంటి వాటిని అలానే పంటలు ఎప్పుడు వెయ్యాలో నక్షత్రాదులు చూసి చెప్పేవాడు. పూజారి అనగా పూజని ఆచరించేవాడు. స్వయంగా దేవుని ప్రతినిధిగా చెబుతారు. అన్ని మతాల్లో ఇది ఉంది, ఒక హైందవంలోనే కాదు. పూజని ఆచరించడం అంటే ఆగమాదులు అనుసరించి చేసే భగవంతుని అర్చన. ఏ దేవతకు ఏ పూజలు ఏ కాలంలో ఎట్ల చేయాలో తెలిస్తే పూజారి పదవిని సమర్థవంతంగా నిర్వర్తించగలరు. తమ పెద్దల దగ్గర ఆ విధానం నేర్చుకొనడం, వాళ్ల వెంట ఉండి గమనించడం చేస్తే స్వామి పూజ చక్కగా చేయగలడు. భక్తి విశ్వాసాలు ప్రధానం. అవి ఉంటే క్రమంగా విద్యుల దగ్గర విషయాలు లోతుగా తెలుసుకోగలరు. భాషా పరిజ్ఞానం బాగా సంపాదించుకున్న వాళ్లు ఆ పూజాకార్యంలో అందరి మన్ననలు త్వరగా పొందగలుగుతారు.